Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో సప్తగిరి గారిది పెళ్లి కాని ప్రసాద్కి సంబంధించిన టీజర్ అయితే వచ్చింది. కొన్ని విషయాలు చెప్పుకోవాలంటే ఇది I think Venkatesh గారిది మల్లేశ్వరి అనే మూవీ నుంచి అయితే తీసుకొచ్చారన్నమాట భయ్. సో వెంకటేష్ గారు అండ్ కత్రినా కైఫ్ గారు నటించిన మూవీలా మన వెంకటేష్ గారికి పెళ్లి కాని ప్రసాద్ ఒక టైటిల్ ఉంటుంది. సో ఆ టైటిల్ బేస్ చేసుకొని మూవీ టైటిల్ పెట్టుకొని అదే కాన్సెప్ట్ మీద మూవీ అయితే తీసుకొచ్చారు. సో టీజర్లు అయితే మనకు అఫీషియల్గా అర్థమైపోతుంది. వీళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు కదా, అవి అవి అతను మంచి ఫేమస్ అయ్యి డీజే టిల్లు తర్వాత కూడా మంచి ఫేమస్ వచ్చింది, సప్తగిరితో పాటు వచ్చింది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది కొంచెం కామెడికల్ వేగా చూసే అవకాశం అవుతుంది. అండ్ ఇలా ఏంటంటే కట్నం మీద ఎక్కువ ఇబ్బంది అయిపోయింది అనమాట. సో కట్నం నార్మల్గా లైక్ ఇక్కడ ఒక డైలాగ్ కూడా ఉంటుంది, బొమ్మరిల్లు లాగా ప్రకాష్ రాజ్ లాస్ట్లో చేంజ్ అవుతాడు, అట్లా చేంజ్ అవుతాడు నీకు పెళ్ళి అవుతుంది అనేసి అయితే ఒకటి చెప్తారు కదా, ఆ డైలాగ్ మాత్రం సూపర్గా ఉంటుంది భయ్. అండ్ ఇంకోటి అంటారు కోటి తొంభై ఒక కోటి తొంభై లక్షలకు వస్తుంది అనేసి అయితే కోళ్ళ కోళ్ళ ఫామ్ ఉంటుంది, అక్కడ కూడా డైలాగ్ ఉంటుంది, లేదు తగ్గేది లేదు రెండు కోట్లు ఫిక్స్ అన్నట్టు అంటారు. అంటే ఇక్కడ ఒకటి గమనిస్తే ఏంటంటే మన సప్తగిరి గారు ఎవరైతే ఉన్నారో కొన్ని షార్ట్లో అబ్రాడ్లో ఉన్నట్టు, యూఎస్లో ఉన్నట్టు, లేకపోతే వేరే కంట్రీస్లో ఉన్నట్టు చూపిస్తారు అన్నమాట. అంటే వీళ్ళ కొడుకుకి వాల్యూ ఎక్కువ, అంటే ఎక్కువ సంపాదిస్తుంది కాబట్టి వీళ్ళ ఫాదర్ ఏం చేస్తుందంటే మినిమం ఇరవై కోట్లు అన్నట్టు, సారీ రెండు కోట్లు అన్నట్టు చూపిస్తున్నాం. మధ్యలో ఆ నెట్ఫ్లిక్స్ అనేసి మళ్ళీ బలగం బలగం గురించి అయితే ఇక్కడ ఇంక్లూడ్ చేసి పోయి అదొకటి నాకు నచ్చింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ మూవీలో ఎండింగ్లో మీకు చూసుకుంటే ఒక డైలాగ్ వస్తుంది, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయొద్దు, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసి జిఎస్టీ కట్టాల్సి వస్తుంది, క్యాషే తీసుకోమని అయితే ఒక ఎండింగ్ డైలాగ్ ఉంటుంది. అంటే అందరినీ అందరినీ పాయింట్ అవుట్ చేస్తారు అనమాట. సో ఎప్పుడు వస్తుంది ఈ మూవీ అంటే ఈ మంతే వస్తుంది, ట్వంటీ ఫస్ట్ మార్చ్కి ఈ మూవీ అయితే థియేటర్స్లో రిలీజ్ అవుతుంది అనమాట. I think Dil Raju Dil Raju గారి యూట్యూబ్ ఛానల్లో కూడా టీజర్ వచ్చింది. సో ఇన్ కేస్ ఒకవేళ ఇట్లా మీరు టీజర్ చూడాలనుకుంటే దిల్ రాజు గారి యూట్యూబ్ ఛానల్లో అవైలబుల్ ఉంది. నా ఒపీనియన్లో మాత్రమే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో అందరికీ జరిగే ప్రాబ్లమ్సే, మేల్ కానీ ఫీమేల్ కానీ ఇద్దరు కూడా లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి. దాని మీద ఒక కామెడికల్ వేగా అనుకోవచ్చు ఈ మూవీ అయితే ఉండబోతుంది అనిపిస్తుంది. చూద్దాం ఎలా ఉంటుంది ఏందనేసి అయితే. సో ట్వంటీ ఫస్ట్ కాబట్టి I think any two weeks yeah ఇంకా టూ వీక్స్ అయితే మనకు మూవీ అయితే వచ్చేస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉంటాయి ఇట్లా రెగ్యులర్గా ఫాలో అవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోగా కలుసుకుందాం.